కాంగ్రెస్ ను టచ్ చేస్తే మాడి మసైపోతారని సీఎం revanthreddy హెచ్చరించారు. కాంగ్రెస్ జోలికొస్తే బట్టలు ఊడదీసి రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తామన్నారు. ఏప్రిల్ 20వ తేదీన మెదక్లో నీలం మధు తరఫున ప్రచారం నిర్వహించారు. సీఎం మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మెదక్ పార్లమెంటుకు చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ జరిగింది ఏమిటని సీఎం ప్రశ్నించారు. ఈ ప్రాంతంలోని వేలాది పరిశ్రమల కాంగ్రెస్ తెచ్చివేశామని అన్నారు. ఈ ప్రాంతానికి మోదీ, kcr చేసింది ఏమీ లేదని విమర్శించారు.
దుబ్బాకలో రఘునందన్ రావు చేసిన అభివృద్ధి ఏంటని సీఎం రేవంత్ ప్రశ్నించారు. ఇప్పుడు మెదక్లో ఏం చెప్పి ఓట్లు అడుగుతారని నిలదీశారు. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ నాయకులు సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నారని చెప్పారు. ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చారు సీఎం. అంతేకాకుండా వచ్చే పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని అన్నారు. నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. 10 ఏళ్లు Telangana లో కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని, prajapalana కొనసాగుతుందని చెప్పారు. పేదవాడికి 3 రంగుల జెండా అండగా ఉంటుందన్నారు.
ఎవడైనా తులం ఇచ్చిండనో, వనం ఇచ్చిండనో, ఆఫ్ ఇచ్చిండనో, ఫుల్ ఇచ్చిండనో ఏదన్నా నమ్మితారంటే బీఆర్ఎస్ అభ్యర్థి ఎవడో మీకు తెలుసా? మల్లన్న సాగర్లో 50,000 ఎకరాలు గుంజుకొని ఏటిగడ్డ కిష్టాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో పేద రైతులను గోదావరి జలాలలో ముంచి పోలీసు ఉక్కు పాదాలతో తొక్కించి పోలీస్ స్టేషన్లలో ఆడబిడ్డలను కొట్టించి మీ మీద దాడులు చేసిన దుర్మార్గుడే ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి. మీరు కావాలంటే మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మలో మునిగిపోయిన రైతుల దగ్గరికి వెళ్ళండి, అడగండి, ఈ దుర్మార్గుడు వెంకట్రామరెడ్డి ఎవడు? కలెక్టర్గా ఉండి ఇక్కడ రైతుల భూములు గుంజుకున్నోడు కాదా? వందలాది రైతుల కుటుంబాల మీద కేసులు పెట్టినోడు కాదా? మల్లన్న సాగర్ మా భూములు ఇయ్యము అని అంటే పోలీసులను పెట్టి ఆడబిడ్డలను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినోడు ఈ వెంకట్రామరెడ్డి కాదా? ఏ ఊరోడు, ఎక్కడోడు, ఎక్కడికొచ్చిండు, ఇక్కడ ఎంపీ కావాలనుకుంటుండో ఆలోచన చేయండి. ఎందుకు ఇచ్చిండు kcr? నమ్మిన బంటు కాసిం రిజ్వీ నిజాంకి ఎట్లయితే గులాంగిరి చేసిండో ఫామ్ హౌస్లో గులాంగిరి చేస్తాడు. కాసిం రిజ్వీ telangana ప్రజల మీద ఎట్లా దాడులు చేపించిండో మల్లన్న సాగర్లో 14 గ్రామాలను పొట్టన పెట్టుకున్న వెంకట్రామరెడ్డిని ఇవాళ బీఆర్ఎస్ వాడు అభ్యర్థిగా పెట్టిండు. నేను అడుగుతున్నా, పెద్దలు మదన్ రెడ్డి లాంటోళ్ళు kcr కు బువ్వ లేనప్పుడు బుక్కెడు బువ్వ పెట్టినోడు మదన్ రెడ్డి లాంటోళ్ళకి టికెట్ ఇవ్వకుండా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వెంకట్రామరెడ్డికి టికెట్ ఇచ్చిండంటే kcr నీతేందో జాతి ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. అందుకే మిత్రులారా, మోడీని చూసినాం ఢిల్లీలో,
భారత రాష్ట్ర సమితి అధినేత kcr బస్సు యాత్ర కోసం బస్సులు సిద్ధమవుతున్నాయి. సోమవారం నుంచి ఆయన బస్సు యాత్ర చేపట్టనున్నారు. మిర్యాలగూడ నుంచి ప్రారంభించి వచ్చే నెల 10వ తేదీ వరకు kcr బస్సు యాత్ర సాగనుంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు నిర్వహించాలని kcr నిర్ణయించారు. బస్సు యాత్రలో భాగంగా ఉదయం పూట రైతాంగ సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తానన్న kcr ఎండిట పంట పొలాలు, ధాన్యం కళలను సందర్శిస్తూ రైతులను పరామర్శిస్తూ వారి కష్టానష్టాలకు తెలుసుకున్నట్లు kcr చెప్పారు. సాయంత్రం పూట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముఖ్యమైన 3 నుంచి 4 ప్రాంతాలను ఎంపిక చేసుకుని kcr బస్సు యాత్ర కొనసాగుతుంది. ముఖ్యమైన కేంద్రాల్లో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయనున్నారు. వచ్చే నెల 10వ తేదీన సిద్దిపేటలో kcr బస్సు యాత్ర ముగియనుంది. ముగింపు సందర్భంగా అక్కడ బహిరంగ సభ నిర్వహించే ఆలోచనలో ఉన్నారు. రోడ్ షోలలో పాల్గొనేందుకు బస్సుపై నుంచి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం 3 వాహనాలను సిద్ధం చేస్తున్నారు. kcr కోసం ఒక బస్సు, ఒక వ్యాన్ వినియోగించుకున్నారు. మరో వ్యాన్కు ktr, harishrao ప్రచారం కోసం వినియోగిస్తున్నారు. పీసీసీ మాజీ అధ్యక్షుడు విహెచ్పై ఒక వర్గం చేస్తున్న అసత్య ప్రచారాలు వట్టే నిరాధారమైనవన్నారు దానం నాగేందర్. బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నారన్న వార్తలపై మౌన దీక్ష చేపట్టిన విహెచ్ చేత విమర్శింపజేశారని దానం నాగేందర్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీనే బీజేపీతో లోపాయికారి ఒప్పందం పెట్టుకుందని, అదే మాట చెప్పే నేను పార్టీలో నుంచి బయటకు వచ్చేనని దానం నాగేందర్ అన్నారు. సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే బీఆర్ఎస్ బీజేపీతో ఎలా పొత్తు పెట్టుకుందన్నారు. సిద్ధాంతానికి కట్టుబడి పదవులు వచ్చినా రాకపోయినా పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి విహెచ్ అని అన్నారు. ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటికే సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ సోషల్ మీడియాలో ఏదైతే అప్డేట్ అయిందో దాన్ని మొత్తం కూడా డిలీట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎవరైతే దీనికి కారకులు ఉన్నారో ఈ సోషల్ మీడియా ద్వారా వారి యొక్క ఇమేజ్ని, వారి క్యారెక్టర్ని డ్యామేజ్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు ప్రధానంగా ఇవన్నిటికీ మూల కారణం ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీ, నమస్తే telangana. కాబట్టి ఆ నమస్తే telangana మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఆయన చెప్పని మాటల్ని చెప్పినట్టుగా చిత్రీకరించి చేసినటువంటి దీన్ని మేము అవసరమైతే డిఫమేషన్ సూట్ కూడా మేము తప్పకుండా వారి మీద వేస్తాం.
నేడు మాట్లాడనటువంటి ఒక భాష లేదు, ఏమి లేదు. దీన్ని ఎవరు దీని వెనకాల ఉన్నారు? బీజేపీ దీన్ని నిన్నటి నుంచి వైరల్, అన్ని దగ్గర వైరల్, అన్ని సోషల్ మీడియాలో పెట్టేసి హనుమంతరావు బీజేపీలో. నేను ఎన్నడు పోవాలి బీజేపీలో? జీవితాంతం కాంగ్రెస్, సత్యవరకు కాంగ్రెస్. బీజేపీ దగ్గర పోయేది లేదు, బీజేపీతో సంప్రదించేది లేదు. ఏ రాజీవ్ గాంధీ అయితే మతతత్వ పార్టీలు దూరం పెట్టిండు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా అదే ఆలోచన, మాది కూడా అదే ఆలోచన. దాని గురించి పొద్దుటి నుంచి ఈనాడు మౌనవ్రతం ఎందుకు పెట్టినామంటే ప్రజలకు తెలవాలి. ఎంతమందికి అని చెప్పాలి? ఏం హనుమంతనా నువ్వు బీజేపీలో పోతున్నా అంటే ఏం జవాబు చెప్పాలి?
బీఆర్ఎస్ ఓడిపోయి 5 నెలలు అయినా ఓటమిని ఒప్పుకోలేకపోతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లు బీఆర్ఎస్ ప్రవర్తిస్తుందని కిషన్ రెడ్డి విమర్శించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డిలో kcrను ఓడించింది బీజేపీనేనని, ఈ విషయం kcrకు గుర్తు పెట్టుకోవాలని కిషన్ రెడ్డి అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీజేపీ ఏ మొహం పెట్టుకుని బీఆర్ఎస్ మళ్లీ ఓట్లు అడుగుతుందని కిషన్ రెడ్డి మండిపడ్డారు.
అనేక రకాల కేసులు Telangana లో జరుగుతున్నాయి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదో kcr కూతురుకు బెయిల్ ఇప్పించి 5 సీట్లలో సుపారీ తీసుకురని మాట్లాడుతారు. ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా revanthreddy కూడా బెయిల్ ఇప్పిస్తారని అడుగుతా ఉన్నాను. ఆయన చేతిలో ఉందా అడుగుతారు బెయిల్ ఇచ్చేది. సంవత్సరాల తరబడి ఢిల్లీలో బీరు బ్రాండీకి సంబంధించినటువంటి అవినీతి కుంభకోణంలో మంత్రులు జైల్లో ఉన్నారు, ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యాడు. అందులో kcr కుమార్తె ఒకటి. అది Telangana రాష్ట్ర రాజకీయాలకు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికలకు ఏ మాత్రం కూడా సంబంధం లేనటువంటి అంశం. కాబట్టి వీళ్ళు ఎంతసేపు భారతీయ జనతా పార్టీని విమర్శించడమే ఏకంగా పనిపెట్టుకున్నారు. Telangana సమాజం అంతా కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి గతంలో వచ్చినటువంటి 40 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయొద్దని ప్రజలు నిర్ణయించుకున్నారు. congressparty అంటే కరప్ట్ పార్టీ అనేది పేరు వచ్చేసింది. అవినీతి అనేది ఈరోజు congressparty డిఎన్ఏలో ఉన్నది. వచ్చి 4 నెలలు కాలేదు, Telangana లో ఎవరిని వదలడం లేదు. నేరుగా ఢిల్లీకి పంపించి ఢిల్లీలో జమ చేసినామంటున్నారు. ఆర్జీ దగ్గర పోయి ఆర్జీకి ఇచ్చినామంటున్నారు. ప్రజలు గతంలో అధికారంలోకి ఇస్తే 60 ఏళ్ల పాటు దేశాన్ని అడ్డగోలుగా దోపిడీ చేసినటువంటి పార్టీ అవినీతి దాహము, అధికార దాహము ఇంకా తీరనట్లు లేదు ఆ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి తేడా లేదు. సేమ్ టు సేమ్, దొందు దొందే, ఒకే తాను ముక్కలే.
రేవంత్ భట్టి అబద్ధాల్లో పోటీ పడుతున్నారని మాజీ మంత్రి harishrao అన్నారు. జహీరాబాద్లో ఈద్ మిలాప్ కార్యక్రమంలో జహీరాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్తో కలిసి harishrao పాల్గొన్నారు. రేవంత్ 4 నెలల నిరుద్యోగ భృతి ఇస్తామని భట్టి నిండు అసెంబ్లీలో పచ్చి అబద్ధాలాడారని మండిపడ్డారు. రైతు రుణమాఫీని 100 రోజుల్లో చేస్తామని చెప్పలేదని భట్టి అనడం రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులను అవమానించడమే అని విమర్శించారు.
ఎందుకు ఆ మాట వచ్చింది?
ఆ రోజు kcr ఉండంగా 24 గంటల కరెంట్ వచ్చింది. కానీ ఇలా రైతులకు 14-15 గంటలకే తగ్గిపోయింది. దవాఖాన్లలో పోతే kcr ఉండంగా సూదులు మంచిగా ఇచ్చిండ్రు, మందులు ఇచ్చిండ్రు, బిడ్డ కాన్పుకు పోతే kcr కిట్ ఇచ్చిండ్రు, ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించిండ్రు. కాంగ్రెస్ వచ్చింది, kcr కిట్టు మాయమైంది, దవాఖాన్లల్లా గోళీలు సూదులు కమ్మైపోయిన పరిస్థితి వచ్చింది. మన kcr ఉండంగా ప్రతిరోజు మిషన్ భగీరథ మంచినీళ్ళు వచ్చినాయి. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, దినం తప్పించి దినం నల్లైపోయింది చాలా జాగల. కాంగ్రెస్ రాగానే ఆసరా పెన్షన్ జనవరి నెలలో ఎగ్గొట్టేసిండ్రు. అప్పుడేమో 4000 పెన్షన్ ఇస్తామని ఊరిచ్చారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఏమైనా గ్యారంటీలు అంటే మొన్ననే కదా ఇప్పుడు మేము వచ్చిందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అప్పుడు బాండ్ పేపర్లు రాసియలే, బాండ్ పేపర్లు రాసిండ్రు, చేతులల్లో మొక్కిండ్రు, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు, మొదటి సంతకం 6 గ్యారంటీల మీద అన్నారు, చట్టబద్ధత తెస్తామన్నారు, ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు. ఏమైందయ్యా 6 గ్యారంటీలు అంటే అప్పుడు చేతులు మొక్కిండ్రు, ఇప్పుడు చేతులు ఎత్తుతున్నారు కాంగ్రెస్ నాయకులు. మాటలు చెప్పినారు, కానీ ఈరోజు ఏ గ్యారంటీలైతే చెప్పి congressparty అధికారంలోకి వచ్చిందో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గ్యారంటీలే మీకు గడ్డ పారలై మీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టై జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. బిడ్డ, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? ఏం చెప్పిండ్రు ఆ రోజు? మీరు చూస్తారా ఒకసారి టీవీలు వేపియమంటారా? యాడ్ చేయాలి నా పాతయి. 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు revanthreddy. డిసెంబర్ 9 నాడు మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నాడు. బాబు ఒకసారి చూపి అది కూడా మా జనాలకు.
కరీంనగర్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పాల్గొన్నారు. అనంతరం పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్దే గెలుపు అని అన్నారు.
ఇవాళ గౌరవనీయులు పెద్దలు kcr గారి ఆశీస్సులతోని ఇలా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని కోసం నామినేషన్ ఇవాళ గౌరవనీయులు పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు వేయడం జరిగింది. 101% ఈ 17 పార్లమెంట్ సీట్లలో మొట్టమొదటి సీటు గెలిచేదే కరీంనగర్ పార్లమెంట్ సీటు. ఇది రాసి పెట్టుకోండి, గ్యారంటీ. ఇలా telangana రావడానికి కీలకమైంది కరీంనగర్ జిల్లా, కరీంనగర్ పార్లమెంట్. మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా కరీంనగర్ పార్లమెంట్ గెలుపుతోనే మళ్ళా కూడా వాపస్ రాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఈ కరీంనగర్ పార్లమెంట్ ప్రజల్ని ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇంగ్లీష్ హిందీ రాని bandisanjay కావాలనా, అద్భుతంగా ఇంగ్లీష్ హిందీ మాట్లాడే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి అని నేను కోరుతా ఉన్నాను. నాకు బాగా ఆలోచన చేసిన నేను ఈ bandisanjay గారికి 5 సంవత్సరాల కరీంనగర్ ప్రజలు అవకాశం ఇస్తే ఈయన పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేదని నాకు బాగా ఆలోచిస్తే నిన్న అర్థమైంది. ఎందుకంటే కానీ ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏం మాట్లాడతారు భయ్యా? ఇలా వినోద్ కుమార్ గారికి అద్భుతమైన ఇంగ్లీష్ వస్తుంది, అద్భుతమైన హిందీ వస్తుంది, అద్భుతంగా చదువుకున్న వ్యక్తి. ఖచ్చితంగా కరీంనగర్ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా చదువుకున్న వినోద్ కుమార్ గారిని మనం పార్లమెంట్కి పంపిస్తే ఇలా కరీంనగర్ని స్మార్ట్ సిటీ కోసము 1000 కోట్ల రూపాయలు తీసుకొస్తే ఇవాళ వినోద్ కుమార్ గారు గంగుల కమలాకర్ గారు కలిసి ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ చేసిండో, ఇవాళ మళ్ళా మనకి ఈ కరీంనగరే కాకుండా ఖచ్చితంగా 7 నియోజకవర్గాలలో అద్భుతంగా ఫండ్స్ తీసుకురాగలుగుతారు. కాబట్టి కొట్టాడి ఖచ్చితంగా వినోద్ కుమార్ గారికి ఓటేసి గెలిపించాలని కరీంనగర్ పార్లమెంట్గా ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
cmrevanthreddy పిచ్చి పట్టినట్లు నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడని Dasoju Shravan అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలతో మార్పు అంటే ఏమిటో చూద్దామని ప్రజలు ఓట్లు వేశారన్నారు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని హుదాంతంగా సీఎం రేవంత్ వ్యవహరించడం లేదన్నారు. నమ్మి ఓట్లు వేస్తే నట్టేట ముంచేయడమన్నారు. ఇచ్చిన హామీలు ఒక్కటి అమలు కాలే, మళ్లీ ఓట్లు వేయమని మరోసారి telangana ప్రజలను మోసం చేయడానికి వస్తున్నాడని విమర్శించారు.
యొక్క వాగ్దానాల నుండి ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గాన్ని ఎత్తి చూపేందుకోసం అని చెప్పని revanthreddy చేస్తున్నటువంటి చిల్లర రాజకీయ దుర్భాషను, చిల్లర మాటలను ఎత్తి చూపేందుకోసం అని చెప్పని ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. Telangana సమాజం ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో మొన్న జరిగినటువంటి ఒక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిండ్రు. అనేక గ్యారంటీలు, అతిపెద్ద మేనిఫెస్టో, ఇవన్నీ పట్టుకొచ్చినటువంటి ఒక నేపథ్యంలో నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిండ్రు. మార్పు అంటే అదేందో చూద్దాము అని చెప్పని కూడా ఓట్లేసిండ్రు. కానీ వాళ్ళ revanthreddy గారి యొక్క వైఖరి ఎట్లా ఉంది అంటే, నమ్మిన వాళ్ళను నట్టేట్లో ముంచినటువంటి ఒక దుర్మార్గమైన వైఖరి వాళ్ళ revanthreddy గారి ప్రభుత్వం చూపెడతా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వంకు సంబంధం లేకుండా 100 రోజుల్లో 100 కోట్ల అభివృద్ధికి తీసుకువచ్చామన్నారు బీజేపీ విప్ పాల్వాయి హరీష్. 53 కోట్ల రైల్వే ఓవర్ బ్రిడ్జి తీసుకువచ్చామన్నారు. గడ్కరీ వద్దకు 5 బీజేపీ ఎమ్మెల్యేలు వెళ్లి అడిగితే 100 కోట్ల విలువ గల నిధులు విడుదల చేశామన్నారు. స్వతహాగానే రాష్ట్ర ప్రభుత్వం పతనం వైపు పయనిస్తుందన్నారు. Telangana లో 12 ఎంపీ సీట్లు బీజేపీ గెలుస్తుందన్నారు. సీతక్క లెటర్ సర్వరోగ నివారణ ఉన్నట్లుందన్నారు.
ప్రధానంగా ఒకటే పాయింట్ నేను టచ్ చేసి వారికి, ప్రజలకు వాస్తవాలు తెలియపరిచే ప్రయత్నం చేస్తాం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇక్కడి భారతీయ జనతా పార్టీ నాయకులు రాష్ట్రానికి ఏం తెచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. అందరూ ఆలోచించాల్సిన విషయం. ఆయనకు వాస్తవాలు తెలియక కాదు, సెలెక్టివ్గా కొన్ని విషయాలు ఇగ్నోర్ చేస్తున్నారనే విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మా రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు ఇదివరకే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మొత్తం Telangana రాష్ట్రానికి మోదీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో ఇచ్చిన నిధులు కానివ్వండి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో వారు పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా, ఒక బుక్లెట్ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిండ్రు.
Hyderabad పార్లమెంట్ నియోజకవర్గ ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ ముమ్మరం ప్రచారం నిర్వహిస్తుందన్నారు. నూర్ ఖాన్ బజార్, దబీర్పురా, చార్మినార్ నియోజకవర్గంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. పాత బస్తీలో మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ ప్రచారం నిర్వహించారు. ఈసారి మజ్లిస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. మీ ఓటు మజ్లిస్ కోసం కాకున్నా మసీదులు కోసం వేయండి. ఈసారి తమ పార్టీకి ఓటు వేయకుంటే ప్రార్థనా మందిరాలను లాక్కుంటారు అని సంచలన ఆరోపణలు చేశారు ఓవైసీ.
जैसा फंड मिलेगा कराएंगे। हमारे हमारे भी नहीं रुक रहा, आप मुतमईन रहिए। नहीं, इंशाल्लाह करा देंगे। नहीं नहीं नहीं, वो ghmc में रुका हुआ है, करा देंगे। Thank you.
Karimnagar parliament నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. Choppadandi MLA Medipalli Satyam, Huzurabad Congress incharge Odithala Pranav, మాజీ ఎమ్మెల్యేలు కోడూరి సత్యనారాయణ, ఆరేపల్లి మోహన్, వెలిచ యువరాజేందర్, జిల్లా కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా గెలిపించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. బీజేపీ మరోసారి వస్తే అంబేద్కర్ రాజ్యాంగం బదులు నియంతృత్వం వస్తదన్నారు. ఉత్తర భారతదేశంలో మోదీ గ్రాఫ్ పడిపోతుందన్నారు. గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ ఈ నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికలకు రావాలన్నారు. 15 లోక్సభ స్థానాల్లో గెలవబోతున్నామన్నారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి అన్నారు. 10 ఏళ్ల పాటు Telangana లో దొరల పాలన చూశామని, ఇప్పుడు prajapalana చూస్తున్నారన్నారు. మిగిలిన 2 గ్యారంటీలను త్వరలో అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అందరూ కలిసి నీలం మధును గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల్లో congressparty 15 లోక్సభ స్థానాల్లో గెలవబోతోందని ఆ పార్టీ సీనియర్ నేత సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల తర్వాత తమ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతోందని పేర్కొన్నారు. 10 ఏళ్ల పాటు Telangana లో దొరల పాలన చూశామని, ఇప్పుడు prajapalana చూస్తున్నారన్నారు. 6 గ్యారంటీలలో కొన్నింటిని ఇప్పటికే అమలు చేశామని, మిగతా 2 గ్యారంటీలను కూడా త్వరలో అమలు చేస్తామని స్పష్టం చేశారు. నీలం మధుకు మద్దతుగా మెదక్ నియోజకవర్గంలో సీఎం revanthreddy, జగ్గారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మనమంతా కలిసి నీలం మధును గెలిపించుకుందామని జగ్గారెడ్డి పిలుపునిచ్చారు. సిద్దిపేట నుంచి సంగారెడ్డి వరకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్నారు. ఏది ఏమైనా 25 ఏళ్ల తర్వాత ఇక్కడ మనం గెలవాల్సిందే అని అన్నారు. మేమంతా కార్యకర్తలకు అందుబాటులో ఉంటామని హామీ ఇచ్చారు. Telangana లో మన ప్రభుత్వమే ఉందని, పోలీసులకు భయపడాల్సిన అవసరం లేదన్నారు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr ఈ నెల 22 నుంచి తలపెట్టిన బస్సు యాత్రపై బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ విమర్శలు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ల యాత్ర చేసినా kcr ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని సటైర్ వేశారు. శనివారం బీజేపీ స్టేట్ ఆఫీస్లో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు CM Revanth Reddy high tension వైర్లా మారాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు.
సొంత ఎమ్మెల్యేల పట్ల సీఎంకి అభద్రతా భావం ఎందుకని నిలదీశారు. 100 రోజుల తమ పరిపాలనను రెఫరెండంగా చేసుకుని 14 ఎంపీ స్థానాలు గెలిపిస్తామన్న revanthreddy ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు. కనుమరుగవుతున్న congressparty రాష్ట్రంలోనూ గెలిచే పరిస్థితి లేదన్నారు. Telangana లో బీజేపీ 12 స్థానాలు గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. Telangana లో బీజేపీకి మోడీకి రోజురోజుకి ఆదరణ పెరుగుతుందన్నారు. అందువల్లే మోడీ చరిష్మా తగ్గించి చూపించేందుకు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు చీకటి ఒప్పందం చేసుకున్నాయని ధ్వజమెత్తారు. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నానని చెప్పిన 24 గంటలు గడవక ముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒకరు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమయ్యారని, ఈ రెండు పార్టీలు కలిసి గేమ్ ఆడుతున్నాయని ఆరోపించారు. నిన్న జరిగిన మొదటి దఫా ఎన్నికల్లో బీజేపీ పార్టీ 50% కంటే ఎక్కువ సీట్లు గెలుస్తుందనే నమ్మకం ఉందన్నారు.
బీజేపీకి పెరుగుతున్న ఆదరణ, మోదీ పట్ల ప్రజలు మొగ్గు చూపడం కాంగ్రెస్ బీఆర్ఎస్ జీర్ణించుకోలేక వారు సంచలనమైనటువంటి ప్రకటనలు, పరస్పర విరుద్ధమైనటువంటి భావాలను వ్యక్తం చేస్తూ చీకటి ఒప్పందంలో భాగంగా బీజేపీ ప్రభంజనాన్ని నిలువరించడానికి వారు ఏ రకంగా కుట్రలు పన్నుతా ఉన్నారంటే, నిన్న kcr గారు చెప్తా ఉన్నారు, 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్ లో ఉన్నారని. వారు చెప్పినటువంటి 24 గంటల్లోనే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టచ్ లోకి వెళ్ళిపోయారు. రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్. congressparty ఏమో revanthreddy గారు వారు చాలా స్పష్టంగా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ముట్టుకుంటే మరి మాడి మసైపోతారు, నేను హై టెన్షన్ వైర్లా కాపలా ఉంటాను. అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే revanthreddy గారు హై టెన్షన్ వైర్ గా మారుతూ ఉన్నారా? అసలు హై టెన్షన్ వైరు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుందో, అంత అభద్రతా భావం ఎందుకు revanthreddy గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మొదట్లో నేను 14 సీట్లు గెలుస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి revanthreddy గారు చతికిల బడి ఓటమికి మార్గాలు ఎత్తుకుతున్నట్టుగా స్పష్టమవుతుంది. kcr గారు గమనించాలి. బస్ యాత్ర కాదు, మీరు మోకాళ్ళ యాత్ర చేసినా telangana ప్రజలు ఇవాళ మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. దేశంలోనే కనుమరుగైతున్న congressparty Telangana లో కూడా బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు. పూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. Telangana లో కూడా 12 సీట్లు సాధించే దిశలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది.
వికారాబాద్ జిల్లా ప్రతి ఒక్క కార్యకర్త తన గెలుపు కోసం కృషి చేయాలని చేవెళ్ల congressparty అభ్యర్థి గడ్డ రంజిత్ రెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. వికారాబాద్ నియోజకవర్గ congressparty బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో స్థానిక ఎమ్మెల్యేలు speaker Prasad Kumar, Chevella Congress party incharge Vem Narender రెడ్డితో కలిసి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు.
ఒక సవాల్ విసిరే మీ అందరికీ తెలుసు. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే సవాల్ విసిరిన కొండా విశ్వేశ్వరరెడ్డికి నేను కూడా సవాల్ విసిరా. ఆయన ఏమంటాడు, పోటీ బీజేపీ పార్టీ పక్షాన నేను పెళ్లి కొడుకును, అవతల రంజిత్ రెడ్డి పెళ్లి కొడుకు రెడీ అన్నాడు. నేను కూడా రెడీ అంటున్నా. ఆయన మోడీ పెట్టి అన్నాడు, నేను రాహుల్ గాంధీ పెట్టి అన్నాడు. నేను బరాబర్ నేను రెడీ ఆ పోటీకి. 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఆయన ఎంపీ ఉన్నాడు, 5 సంవత్సరాలు నేను ఎంపీ ఉన్నా. ఎందుకు మీకు చెప్తున్నా అంటే congressparty కుటుంబంలో మొన్ననే వచ్చినా మీకు కూడా తెలియాలి రంజిత్ రెడ్డి ఎవరో. రంజిత్ రెడ్డి పరిచయం లేదు మీకు, కానీ పేరు వినుంటారు, ఎందుకంటే అవతలు ఉన్నా కాబట్టి. కానీ 5 సంవత్సరాలు ముందు 5 సంవత్సరాలు ఆయన ఏం చేసిండు, నేనేం చేసినా అని చెప్పి మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా. ఒక ఎంపీగా ఆయన కొత్తగా పార్టీ చేరిన తర్వాత అప్పుడు టికెట్ ఇచ్చి గెలిపించారు ప్రజలు. 25 లక్షల ప్రజలు దీవించి గెలిపించి పార్లమెంట్ పంపారు. నేను కూడా కొత్త రాజకీయాలకు వచ్చినా నన్ను కూడా ఆదరించారు, గెలిపించారు. ఇద్దరు కొత్త రాజకీయాలు. ఆయనేమో గెలిచిన తర్వాత అడ్రస్ ఉన్నాడు.
తన కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానన్న వార్తలకు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ చెక్ పెట్టారు. కాంగ్రెస్ పార్టీలో చేరబోనని స్పష్టం చేశారు.
నిన్న సాయంత్రం ఇవాళ ఉదయం తన కేడర్తో ప్రకాష్ గౌడ్ సమావేశమయ్యారు. పార్టీ మారితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని పలువురు నేతలు ప్రకాష్ గౌడ్కి సూచించినట్లు సమాచారం. తాత్కాలికంగా కాంగ్రెస్ పార్టీలో చేరే విషయమై విరమించుకుని వెనకడుగు వేశారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్.
కుటుంబానికి ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు, మీకు లేదు. చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయి వచ్చిన తర్వాత నా రాత్రి 12 కూడా వండనీయలేరు ఉన్నాను. కానీ ఉంటాయి ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి. మా నాయకుడు పోతే మా గతి ఏంటని ఉంటుంది. నిజం కూడా కాంగ్రెస్లో మీకు తెలుసు, నేను కూడా ఆలోచించినాను. అందులో పోయిన తర్వాత ఆ గ్రూప్ ఈ గ్రూప్ రేపు ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏ విధంగా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది. లేదని కాదు. ఇప్పుడు అందులో పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు, ఆడో జడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దట్ల పంచాయతీ ఆడ షురు అవుతుంది.
ఒక కార్పొరేటర్ అంటే ఇద్దరు పరిచయాలు, ఇద్దరు పరిచయాలు, ఇవన్నీ కూడా నేను ఆలోచన. అంత ఈజీగా ఏదో మనం మాట ఇచ్చినాం అయిపోయింది అనేది కాదు. అంత ఈజీగా కూడా మన కార్యకర్తలను మన నాయకులను మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. 5 ఏళ్ళకు ఆశ ఉంటుంది ఎవరికైనా, నేను లీడర్ కావాలి, ఎవరికి అవకాశం దొరికితే మనోడు మన పార్టీలో అయినా కానీ ఆశ ఉంటుంది. అలా కంబైన్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నేను చాలామంది నన్ను అడిగినారు, అన్న మీరు ఆ పార్టీలో పోతే రేపు మా పదవులు గతి ఏందని. నిజంగానే అది ఉంటుంది. అలా పోయినాక పదవులు ఊడిపోయేది, తెల్లారి ఖతం అయిపోతుంది. అలా పదవులు ఉంటాయి తప్పనిసరి. ఏ పార్టీకి పోతే ఆ పార్టీకి ఉండే బాధ్యత ఉంటుంది. అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాట మీద ఉండాలి. మీరు అందరూ కూడా ఈ బలం ఏందని చూపెట్టుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే ఏదో నేను నా వ్యాపారం గురించి మీ వ్యాపారం గురించి మాట్లాడేది కాదు. రేపు మన రంగంలో దిగినా కూడా ఇది ఈ పట్టుదలనే ఉండాలి. మనం ఆ పట్టుదల ఉంటేనే నిజంగానే మనం సాధించుకునగలం అనేది ఉంటుంది. మన క్యాండిడేట్ ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. పార్టీ చూడవలసి వస్తుంది. మన కాన్స్టిట్యున్సీకి ఏముందంటే కొంత పార్టీ ముఖ్యం ఉంటుంది, కొంత క్యాండిడేట్ ముఖ్యం, కొంత నాయకులు ముఖ్యం. మీ అందరి బలాలతో ఇలా 4 మార్లు గెలవడం జరిగింది. ఒక్కపారి కాదు, 4 మార్లు ఏరినా కూడా మంచి మెజార్టీతో గెలిచినాం. అదేదో ఆశయం ఆశలు గెలవలే, మనం మంచి మెజార్టీతో గెలిచినాం. అందుకని ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడు ఆలోచిస్తారు. నిన్ననే చాలామంది మాట్లాడితే కూడా నేను వాళ్ళకు సమాధానం చెప్పడం జరిగింది. ఏదన్నా మా నాయకులు కార్యకర్తలు కూర్చొని ఆలోచిస్తాం అని చెప్పినాం. నేను కూడా ఆలోచిస్తా, ఏం చేయాలని ఆలోచించుకొని మళ్ళీ మీతో ఒకసారి నిర్ణయం తీసుకొని మనం ముందుకు పోయే అవసరం ఉండదు నేను అనుకుంటాను. ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరగవచ్చు, జరిగితే అలాంటి జరగాలని నేను కూడా కోరుకుంటాను. మీకు ఇబ్బంది పెట్టి నేను పోవాలని అవసరం లేదు, మీకు ఇబ్బంది పెట్టాలని కూడా నాకు అవసరం ఉండదు.
hyderabad నగర్ శివార్లోని చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఆదివారం నిర్వహించాల్సిన వివాహ ప్రాప్తి కార్యక్రమాన్ని రద్దు చేసినట్లు ప్రకటించారు. శుక్రవారం గరుడ ప్రసాదం పంపిణీలో ఇబ్బందులు తలెత్తిన దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు తమ ఇళ్లలోనే దేవుణ్ణి ప్రార్థించుకోవాలని సూచించారు. ఆదివారం సాయంత్రం నిర్వహించవలసిన కళ్యాణోత్సవం యథావిధిగా జరుగుతుందన్నారు.
చిలుకూరు బాలాజీ భక్తులకి శుభ అభినందనలు. మీ అందరికీ ఆ స్వామివారి దివ్యమైన ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండుగాక. రేపు 21వ తారీఖు కళ్యాణోత్సవం సాయంకాలం నిర్వహించడం జరుగుతుంది. అయితే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అందరికీ సంతాన ప్రాప్తి కలగాలని, వివాహం ఆలస్యమయ్యే వాళ్ళకి వివాహ ప్రాప్తి కూడా కలగాలని, గరుడ ప్రసాదం కోసం నిన్న, రేపు కళ్యాణోత్సవంలో పాల్గొనే వాళ్ళకి వివాహ ప్రాప్తి అవుతుంది అని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే నిన్నటి భక్తుల తాకిడిని చూసిన తర్వాత భక్తులు రేపు కూడా సాయంకాలం వివాహ ప్రాప్తి కోసం కోరుకొని వచ్చేవాళ్ళు చాలామంది మమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది. కాబట్టి రేపు కూడా సాయంకాలం వివాహ ప్రాప్తి కొరకు ఆలస్యం అయ్యే వాళ్ళందరికీ వివాహం జరిగేటటువంటి పరిస్థితి ఉన్నందున.